హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. అందరూ ఇంటికి చేరుకుంటారు. అపర్ణాదేవి మాత్రం రాజ్పై విరుచుకుపడుతుంది. అసలు నీకు నువ్వు ఏమనుకుంటున్నావు? నీ వల్ల ఈ ఇంటి పరువు ప్రతిష్ట ఏం కావాలి? అప్పటికి నేను చెప్తున్నాను కళ్యాణానికి మనం వెళ్ళకూడదని. కానీ అందరూ కళ్యాణానికి వెళ్ళారు. మీడియా అడిగే ప్రతి ప్రశ్న నిజమే, కానీ అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చాము. రేపటి రోజు నిజం తెలిసే రోజు వస్తుంది. అప్పుడు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అబద్ధాలు కోరుగా ప్రతి విషయంలోనూ నిజాయితీ లేని దానిగా మిగిలిపోతాము. ఇంకా నువ్వు మౌనంగా ఉంటే నేను సహించేదే లేదు. నిజం చెప్పు. ఇంకా నీకిచ్చిన టైం 2 రోజులు మాత్రమే ఉంది. ఈలోపు నువ్వు ఆ బిడ్డ తల్లి ఎవరు అన్నది చెప్పాలి. లేకపోతే అన్నీ వదులుకొని ఇంటి నుండి వెళ్ళిపోవాలి. ఈ విషయంలో ఎవరైనా నన్ను తప్పు పడితే నేను చచ్చిపోతాను, ప్రాణాలు తీసుకుంటాను అని అంటుంది అపర్ణాదేవి. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అపర్ణాదేవికి ఏం సమాధానం చెప్పాలో ఎవరికీ అర్థం కాదు. రాజ్ మాత్రం మౌనంగా వెళ్తూ ఉంటారు తన రూంలోకి. కావ్య మాత్రం ఇంతగా అవమానం పడుతున్నా ఆయన ఎందుకు నిజం మాట్లాడటం లేదు, నిజమెందుకు చెప్పటం లేదు? అసలు నిజం ఎంత బలవంతం పెట్టినా చెప్పటం లేదు అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఏదో ఉంది. మామయ్య గారికి ఆ నిజం తెలుసు, అందుకే మామయ్య గారు కూడా మౌనంగా ఉన్నారు. మరి ఈ నిజం తెలిసేదెలా? 2 రోజుల్లో ఆయనతో పాటు నేను బయటికి వెళ్ళాలా? బయటికి వెళ్ళినా ప్రయోజనమేముంది? మీడియా వాళ్ళకి అప్పుడైనా నిజం తెలుస్తుంది. ఇక రాజ్ గారు తప్పు చేశారు, అందుకే బయటికి గెంటేశారు అని చెప్పి మీడియాలో పలు రకాల కథలు వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఇంటి పరువు శాంతం పోతుంది అని మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా స్వప్న కబ్బోర్డ్స్ అన్నీ చూస్తూ ఉంటుంది. ఈరోజు ఏం చీర కట్టుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇంటి పత్రాలని, అంటే తనకు రాసిచ్చిన ఆస్తి పత్రాలని చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇక్కడే పెట్టాను కదా, కనిపించటం లేదేంటి అని చెప్పి మొత్తం వెతుకుతుంది. ఆస్తి పత్రాలు ఎక్కడా కనిపించకపోవడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అంటే ఆస్తి పత్రాలు ఎవరైనా తీసుంటారా? ఇంకెవరు తీస్తారు? మా అత్త రాహుల్కే ఆ అలవాటుంది. వీళ్ళు నన్ను మోసం చేసి ఆస్తి పేపర్లని కొట్టేస్తారా అని చెప్పి ఇక తను గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు రుద్రాని ఇచ్చిన జ్యూస్లో ఏదో కలపడంతో పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ వేస్తూ అలాగే ఇక పత్రాలపై సంతకం చేసింది గుర్తు చేసుకుంటుంది. అమ్మ అత్త, నువ్వు ఇంతగా దిగజారుతావా? చెప్తాను చెప్తాను, ఖచ్చితంగా ఆ ఆస్తి పత్రాలు నీ దగ్గరే ఉంటాయి అని చెప్పి ఇక గుర్తు చేసుకొని రుద్రాని రూమ్కు వస్తుంది స్వప్న. ఇక రుద్రాని రూమ్ మొత్తం వెతుకుతుంది. తనకి ఒక పెద్ద సూట్ కేసు కనబడుతుంది. దానిలో డబ్బు చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే వీళ్ళు ఆ ఆస్తిని తీసుకుని ఇంటిని తాకట్టు పెట్టేశారా? ఆస్తి పత్రాలు తాకట్టు పెట్టి ఇంత డబ్బులు తీసుకున్నారా? కోటి రూపాయలు డబ్బులు అంటే ఖచ్చితంగా అదే జరుగుంటుంది. వీళ్ళు ఎప్పటికీ మారరు. మీకు అసలైన కిస్తా పకోడీ నేనిస్తానత్తా అని చెప్పి ఇక ఆ కోటి రూపాయలు డబ్బులు ఇక రుద్రాని దగ్గర ఉన్న నగల్ని మొత్తం ఇక తీసుకుని తన రూమ్లో పెట్టుకుని సేఫ్గా లాకర్లో తాళం వేసేస్తుంది. ఇప్పుడు నా దగ్గరికి కోటి రూపాయల గురించి వస్తే అమ్మమ్మగారు తాతగారి దగ్గరికి నేను వెళ్తాను. వీళ్ళు నోరు మూసుకొని ఎవరికీ తెలియకుండా నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చారా సరే, లేకపోతే అని చెప్పి ఇక కోపంగా అద్దంలో చూసుకుంటూ వీళ్ళు ఎప్పటికీ మారరు అని చెప్పి అనుకుంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఫైల్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక టైం అయిపోతుంది, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ టెన్షన్ అంతా దేనికి కళ్యాణ్? ఆ అప్పుని కలవడం కోసమే కదా అని అంటుంది అనామిక. అనామిక, ఇంకా నా దృష్టిలో నువ్వు దిగజారిపోకుండా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటారు. ఓ అవునా, చూస్తే ఫ్రెండ్షిప్, చూడకపోతే చేతులు కాళ్ళు ముఖాలు మూతులు కలుపుకుంటారు. మీ గురించి నాకు తెలీదా? నేను అలా నిలదీస్తే నన్నే చెంపపై కొడతావా? ఇదే విషయాన్ని నేను కిందకి వెళ్ళి గొడవ పడతాను అనగానే, పెట్టుకో గొడవ పెట్టుకో, అందరి ముందు అప్పు గురించి నా గురించి నిజం చెప్పే, దాని తరువాత ఏం జరుగుతుందో తెలుసా? పెళ్ళైన ఇప్పటిదాకా నువ్వు నాతో కాపురం చెయ్యలేదు, నాకు ఏదో ఒక రోజు సాకుతోనే దూరం పెడుతుంది. నిజంగా అప్పు లాంటి మంచి మనిషి నాకు భార్య అవనందుకు ఇప్పుడు బాధపడుతున్నాను. అనామికకి ఏం అన్యాయం ఏం న్యాయం చెయ్యలేకపోతున్నాను. అందుకే అనామికకి విడాకులిచ్చి అప్పుని పెళ్లి చేసుకుంటానని నేను కింద అందరితో చెప్తాను అనామిక అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. అంటే బరి తెగించారా అనగానే, బరి తెగించారా అన్న మాట నీ నోటి వెంట ఇంకొకసారి వచ్చింది అంటే నువ్వు అవునన్నా కాదన్నా నేను అదే విషయం కింద చెప్తాను. చూడు అనామిక, నువ్వు ఏదో సాధించాలనుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టినట్టున్నావు. అది నువ్వు సాధిస్తావో లేదో నాకు తెలీదు, కానీ ఈ ఇంటి నుండి నువ్వే బయటికి వెళ్ళేలా నీకు నువ్వే గోతులు తవ్వుకుంటున్నావు, అది తెలుసుకో. ఇంకొకసారి అప్పుకి నాకు ఏదైనా తేడాగా నువ్వు మాట్లాడితే ఇక నేను అందరికీ నీ గురించి నిజం చెప్తాను అనగానే, ఏం నిజం చెప్తారు అని అంటుంది. ఏం నిజమంటే మీ అమ్మ వాళ్ళు అప్పులు పాలైపోయినా నిన్ను మాత్రం ప్రతిరోజు డబ్బులు అడుగుతున్నారు, ఏదో ఒక రూపంలో నువ్వు డబ్బుల్ని వాళ్ళకి ఇస్తున్నావన్నా నిజం చెప్తాను అనామిక అనగానే, అంటే దొంగతనంగా నా ఫోన్లు వింటున్నారా అని అంటుంది. నేను వినడం కాదు, పాపం ఆంటీ అంకుల్ అప్పుల్లో ఉన్నారు, నీకు తాలిబొట్టు కట్టే ముందే 2 కోట్లు అన్నయ్య వదిన వాళ్ళకి వేసేశారు, కానీ వాళ్ళు ఇంకా అప్పుల్లో ఉన్నారు. పోనీ ఆడపిల్లవైనా మగపిల్లాడివైనా నువ్వే అని నేను ఏమీ అనటం లేదు, ఇక్కడ నిన్ను డబ్బులు ఎన్నైనా తీసుకువెళ్ళిపో, అంతేగాని నాపై లేనిపోని నిందలు వేస్తే మర్యాదగా ఉండదు అని చెప్పి ఇక ఫైల్ కనబడటంతో అది తీసుకుని కిందికి వచ్చేస్తారు కళ్యాణ్.
తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ బాబుని తీసుకుని గార్డెన్లో చూస్తూ ఉంటారు. ఎందుకురా నాకు పరీక్ష మీద పరీక్ష పెడుతున్నావు? అమ్మ నేనంటే ప్రాణం, కానీ మమ్మీకి ఇప్పుడు నేనంటే అసహ్యం. నీ గురించి నేను బయటికి వెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే కొన్ని నిజాలు తెలియడం వల్ల ఎన్నో సంవత్సరాలు నమ్మకంగా ఉన్న ఆ బంధాలు విడిపోతాయి. అందుకే ఎలాగో కళావతి నన్ను అర్థం చేసుకుంటుంది. కళావతి నాతో ఎప్పటికీ విడిపోదని నాకు తెలుసు. ఎందుకంటే ఏ భార్య అయినా బాబుని తీసుకొచ్చి నేను తప్పు చేశాను అని చెప్తే ఖచ్చితంగా బయటికి వెళ్తుంది, నడి రోడ్డు మీద కూర్చుంటుంది, ఆస్తి మీద దావా వేస్తుంది. ఇన్ని చేయాల్సిన భార్య ఏమీ చేయకుండా నన్ను నమ్ముతూ నన్ను కాపాడుకుంటూ నిన్ను కూడా జాగ్రత్తగా చూసుకుంటుంది కళావతి. నిజంగా అలాంటి భార్య నాకు ఉండటం నాకు ఎంతో సంతోషం. కానీ దానికంటే ముందు తన్ని బాధ పెడుతున్నానని ప్రతిరోజు కుమిలిపోతున్నాను. ఎందుకో తెలియటం లేదు. ఈ నిజం బయటపడితే ఒక విధంగా ఉంటుంది, బయట పడకపోతే నరకయాతనగా ఉంటుంది అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో సుభాష్ వస్తారు. ఏంటి రాజ్, దేనికోసం ఆలోచిస్తున్నావు? ఇంకా నిజం చెప్పకుండా ఇలాగే మీనమేషాలు లెక్కించుకుంటూ బయటికి వెళ్ళాలనుకుంటున్నావా అనగాని, డాడీ చెప్పాను కదా, అది మనం చెప్పలేని విషయం, అది మనం ఏం చెయ్యలేని విషయం అని అంటారు రాజ్. అవునా, ఈ బాబు ఈ ఇంటి వారసుడే, నేను కూడా కాదన్ను, కానీ తప్పు మన ఫ్యామిలీ చెయ్యలేదు కదా అని అంటారు. అవును డాడీ, మన ఫ్యామిలీ అని మనం అంటున్నాం, కానీ బాబాయ్ ఫ్యామిలీ కూడా మన ఫ్యామిలీ కదా. బాబాయ్ అంటే మనకి ఎంత అభిమానమో ఎంత ఇష్టమో మీకు తెలిసిందే కదా. బాబాయ్ మతిమరుపు ఉన్నా అలాగే పిన్ని తనని ఇష్టపడి మరీ చేసుకుంది. కానీ బాబాయ్ చేసిన చిన్న తప్పు వల్ల ఇప్పుడు కుటుంబమే బీటలు వారుతుంది. ఖచ్చితంగా ధాన్యలక్ష్మి పిన్ని ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కొడుకుకు పెళ్ళయ్యి కోడలు వచ్చిన వాళ్ళు విడిపోతే బాగోదు అని అంటారు. అవును, కానీ నిజం చెప్పకపోతే ఈ ఇంటి పరువు మర్యాదకే మనం ఏమీ చేయలేకపోతున్నాం కదా అని అంటారు. డాడీ, బాబాయ్కి మతిమరుపుంది. ఆ మతిమరుపు వల్ల ఇలాంటి సంక్షోభం ఒకటి వస్తుందని ఎవ్వరూ ఊహించలేరు. బాబాయ్ తను కాలేజీలో చదువుకున్న రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమించారు, తనకి పెళ్లి చేసుకున్నారు. ఇక బాబాయ్కి యాక్సిడెంట్ అవడంతో పూర్తిగా మతిపోయింది. ఇక ఆ పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి గురించి మర్చిపోయాడు. ధాన్యలక్ష్మి పిన్నిని పెళ్లి చేసుకున్నాడు, కళ్యాణ్ని కన్నాడు. కానీ బాబాయికి తెలీదు తను పెళ్లి చేసుకున్న ఆమెకి ఒక బాబు ఉన్నాడని చెప్పి. ఆ బాబు ఇదిగో ఈ బాబు తండ్రని అనగానే ఒక్కసారిగా కావ్య ఉలిక్కి పడుతుంది. అంటే చిన్నమావయ్య గారి ఫస్ట్ భార్య కొడుకు కొడుకా, అందుకే ఈ ఇంటి వారసుడని ఇంత బలంగా ఆయన చెప్తున్నారా? అసలు ఈ సమస్యకి పరిష్కారం ఎలాగ దొరుకుతుంది అని ఆలోచించాను. కానీ ఇప్పుడు ఈ పరిష్కారం ఎప్పటికీ దొరకదు కదా, ఆన్సర్ దొరకదు కదా.
అందుకేనా మామయ్య గారు ఆయన ఈ నిజాన్ని ఎప్పటికీ చెప్పకూడదని ఎంతటి విపత్కరమైన పరిస్థితి వచ్చినా చెప్పటం లేదు. అసలు ఇది కలా నిజమా? నా భర్త తప్పు చేయలేదని ఆనందంగా ఉంది. ఒకవేళ ఈ తప్పు ధాన్యలక్ష్మి అత్తయ్యకి ప్రకాష్ మామయ్యకి తెలిస్తే వాళ్ళిద్దరూ విడిపోతారు. ఇప్పట్లో విడిపోవడం అంటే చాలా అంటే చాలా అన్యాయం. ఇప్పుడు ఎలా ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది? ఇప్పటిదాకా మా గురించి ఆయన గురించి వేలెత్తి చూపే ధాన్యలక్ష్మి అత్తయ్య ఏం మాట్లాడతారు అని చెప్పి కావ్య అసలు నిజం తెలుసుకొని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇక సుభాష్ అంటారు, చూడు రాజ్, మనదాకా వచ్చేదాకా ప్రమాదం లేకపోతే ఏ నిజం చెప్పకూడదు. కానీ మన పరిస్థితి తారుమారు అయినప్పుడు నిజం చెప్పాలి, తప్పకుండా చెప్పాలి. ఒకవేళ 2 రోజుల తర్వాత మీ మమ్మీ ఇక నిన్ను బయటికి గెంటేయాలని అనుకుంటే నేను మాత్రం నిజం చెప్పేస్తాను, నన్ను నువ్వు ఆపద్దు అని అంటారు సుభాష్. ఇది ఇలా ఉండగా నిజం తెలుసుకున్న కావ్య కృష్ణ భగవాను దగ్గరికి వస్తుంది. ఎందుకు స్వామి నా జీవితంలో ఇన్ని ట్విస్టులు రాశావు? ఎందుకు? నా గుండె బలంగా ఉందనా? నాకు ఓపిక ఎక్కువ, ధైర్యం ఎక్కువ అనా నా పెళ్లి విషయంలో అతిపెద్ద ట్విస్ట్ అనేది పెట్టావు. తర్వాత ఇప్పుడు ఆయన బాబుని తీసుకొచ్చాక ఇంకో ట్విస్ట్ పెట్టావు. ఇప్పుడు బాబు తండ్రి తల్లి ఎవరని తెలిసి కూడా నిజం చెప్పుకోలేని పరిస్థితిని చేసేశావు. ఎందుకు? ఈ ఇంట్లో నేను అడుగు పెట్టినప్పుడు నన్ను నిజంగా కన్న తల్లిలాగా కన్న తండ్రిలాగా ఆదరించి నేనంటే ఏంటి అన్నది తెలుసుకొని నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారు చిన్నత్తయ్య గారు, చిన్నమామయ్య గారు. అలాంటి చిన్నత్తయ్య చిన్నమామయ్య ఇప్పుడు విడిపోయే పరిస్థితి ఈ బాబు వల్ల వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. మరి ఆ నిజం ఆయన ఎందుకు చెప్పలేదు అన్నది ఇప్పుడు అర్థమవుతుంది. ఇక నీకే వదిలేస్తున్నాను, నువ్వు ఎలాగో మాయ చేస్తావు, మంత్రాలు వేస్తావు, వాళ్ళ జీవితంలో విడిపోకుండా ఏదైనా ఒక దారి చూపించు స్వామి. నిజం తెలిసి కూడా చెప్పలేని పరిస్థితి, ఆయనతో పాటు నేను కూడా ఇంటి నుండి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన వెంటే నేను వెళ్ళిపోతాను, అదే కరెక్ట్ అయినా సమాధానం అనుకోవచ్చు అని చెప్పి ఇక కావ్య కృష్ణ భగవానికి తన మనసులో ఉన్న మాటని చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో హాల్లోకి సేఠ్జీ వస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ఇందిరాదేవి అంటారు, సేఠ్జీ ఈ టైంలో మా ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతారు. అమ్మా నమస్తే, మీ ఇంటి కోడలి గారు స్వప్న గారు నా దగ్గర 1,25,00,000 రూపాయలు తీసుకున్నారు. తనకి చాలా అవసరమంట, ఆస్తిని నా దగ్గర పెట్టి తీసుకున్నారు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా. ఇక రాజ్ కావ్యకి అందరూ ఉలిక్కి పడ్డం వినబడి కిందికి వస్తారు. ఏం జరిగింది అని అడుగుతారు రాజ్. హలో, సార్, మీ మరదలు గారు అంటే స్వప్న గారు నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, పత్రాలు కూడా నాకు ఇచ్చి 1,25,00,000 తీసుకున్నారు. డబ్బులు ఇవ్వమని ఫోన్ చేస్తే ఇంటికి రమ్మని చెప్పారు, అందుకే ఇంటికి వచ్చాను. మీకు తెలియకుండా 1,25,00,000 ఎందుకు అప్పు చేస్తారు, అందుకే మీకు నిజం చెప్పాము అనగానే ఇంతలో స్వప్న కిందికి వస్తుంది. రాహుల్ రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక స్వప్న అతన్ని చూడంగానే అర్థమవుతుంది, ఏంటి నా కోసం వచ్చారా అని అంటుంది. అవును మేడం, మీరు 1,25,00,000 తీసుకున్నారు కదా అనగానే, ఓకే నేను తీసుకున్నాను, ఇప్పుడే తీసుకువచ్చి ఆ డబ్బుని ఇస్తాను అనగానే ఇంతలో రుద్రాని, అమ్మా నాన్న చూశారా, మీరు తన బిడ్డకి ఆస్తిని రాసిస్తే తను 1,25,00,000 సేట్ దగ్గర అప్పు తీసుకుంది, అసలు ఏమైనా? అమ్మా నాన్న చూశారా, తనకి ఆస్తిని రాసిచ్చారు, తను మాత్రం మనెవరికి చెప్పకుండా ఆస్తిని 1,25,00,000కి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంది, ఇప్పుడు ఇస్తాను అంటుంది, అసలు తనకు తను ఏమనుకుంటుంది అని అంటుంది రుద్రాని. అవును స్వప్న, కనీసం భర్తగా ఉన్న నాకు కూడా చెప్పలేదు, ఎందుకు అంత డబ్బులు నీకు ఏం అవసరమయ్యాయి అని అంటారు రాహుల్. ఒక్క నిమిషం కిందికి తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాను అనగానే ఉలిక్కి పడతారు. మమ్మీ ఏంటి డబ్బులు తీసుకుని ఇస్తానంటుంది, ఏమై ఉంటుంది అనగానే, ఒరే డబ్బులు జాగ్రత్తగా దాచాను, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి అంటుంది రుద్రాని. ఇక స్వప్న బ్రీఫ్ కేస్ తీసుకొస్తూ ఉంటుంది. ఇద్దరు అదిరిపోతూ ఉంటారు. ఇక సేట్కి ఆ డబ్బులు ఇచ్చి నా పత్రాలు నాకు ఇవ్వండి అని అంటుంది. ఇక ఆస్తి పత్రాలని తన చేతిలో పెడతాడు. అమ్మా 25 లక్షలు అనగానే ఒక ఇదిగోండి సేట్జీ, ఈ డైమండ్ నెక్లెస్ తీసుకోండి, ఇది 25 లక్షలు కాదు ఇంకా అంతకు మించి ఉంటుంది అనగానే, ఏ స్వప్న నా డైమండ్ నెక్లెస్ నీకు ఇచ్చే అర్హత హక్కు ఎక్కడుంది అనగానే, అత్త ముందు సేట్జీ వెళ్ళనివ్వండి, వెళ్ళడానికి వీల్లేదు, ఆ డైమండ్ నెక్లెస్ నాకు ఇవ్వు అని అంటుంది. ఎందుకు ఇవ్వాలత్తా, ఈ డబ్బులు మీ రూమ్లోనే దొరికాయి, ఆస్తి పత్రాలు సేట్జీ దగ్గర ఉన్నాయి అంటే అర్థమేంటి, మీరే నా ఆస్తి పత్రాల్ని కొట్టేసి సేట్ దగ్గర తాకట్టు పెట్టి నేను అప్పు చేశానని అందరికీ చెప్పాలనుకున్నారు. కానీ ఆ దేవుడు నాకు న్యాయమే చేశాడు. 1,25,00,000కి రాసుకోమని చెప్పారు, కోటి రూపాయలే తీసుకొచ్చారు. అందుకే ఆ నెక్లెస్ కూడా వాళ్ళకే ఇస్తున్నాను, నువ్వు వెళ్ళండి సేట్జీ అని అంటుంది. అసలు ఏమీ అర్థం కావట్లేదు స్వప్న, ఏమైందమ్మా అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు తాతగారు, ఈ ఇంట్లో నా మీద ఏదైనా ప్రేమ దయ ఏదైనా ఉంది అంటే మీకు మాత్రమే, అలాగే మా చెల్లికి మాత్రమే. ఇక్కడున్న వారెవరికి నా బ్రతుకు అవసరం లేదు. నేను కనీసం కడుపుతో ఉన్నానన్న సంగతి కూడా నా అత్తకి నా మొగుడికి అవసరం లేదు. వాళ్ళకి డబ్బు పిచ్చి నన్ను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టి ఇంటి నుండి బయటికి గెంటేయాలని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. నా ఆస్తి పత్రాలని ఇదిగో మాయ చేసి సేట్జీ దగ్గర తాకట్టు పెట్టి కోటి రూపాయలని మా అత్త రూమ్లో దాచుకొని ఇదిగో వీళ్ళిద్దరూ ఏదో ప్లాన్ వేశారు. దేవుడి దయ వల్ల నాకు ముందే తెలిసింది, కోటి రూపాయలు దొరికింది, వాళ్ళకి ఇచ్చేశాను. ఇప్పుడు చెప్పండి ఎందుకు ఇలా మా అత్తని మా ఆయన్ని మీరు క్షమిస్తున్నారు, వీళ్ళిద్దరినీ ఎందుకు బయటికి గెంటేయటం లేదు? రాజ్ తప్పు చేశాడో ఒప్పు చేశాడో తెలియకపోయినా అపర్ణ ఆంటీ బయటికి వెళ్ళమని ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకుంటున్నారు. మరి వీళ్ళిద్దరి విషయంలో మీరెందుకు తీసుకోవటం లేదు? అనాథగా మా అత్తని మీరు తీసుకువచ్చారు, కానీ తను చేసే పనులు ఎలాంటివో తెలుసా? ఈ ఇంటి పరువునే బయటికి ఈడుస్తుంది, ఈ ఇంటినే నాశనం చేస్తుంది. నా భర్త ప్రతి ఆడదాని దగ్గరికి వెళ్ళి నవ్వుతూ పళ్ళు కిలిస్తాడు. అలాంటి క్యారెక్టర్లున్నా వీళ్ళు ఇంట్లో ఉండడం ఎంతవరకు అర్హులు అని అంటుంది స్వప్న. ఏ స్వప్న, మా బ్రతుకు గురించి నువ్వు మాట్లాడడం ఏంటి అనగాని, మీ బ్రతుకుల గురించి మాట్లాడడానికి ఏమీ లేదు, కళ్లకు కట్టినట్టు అన్ని నిజాలు బయటికి వస్తున్నాయి. వీళ్ళని ఇంటి నుండి మెడపెట్టుకుని బయటికి గెంటేయండి అమ్మమ్మ గారు అని చెప్పి అంటుంది స్వప్న. ఇక రాహుల్ రుద్రాని వైపు కుటుంబ సభ్యులందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.